నియోజకవర్గం ఒంటిమిట్ట మండలంలో అరాచకం రాజ్యమేలుతోంది. మూడు రోజుల కిందట ఒంటిమిట్ట పట్టణానికి సమీపాన ఉన్న చిన్న కొత్తపల్లిలో తెలుగుదేశం కార్యకర్త అయిన బూట్స్ హరిని అత్యంత దారుణంగా, అత్యంత హేమమైన రీతిలో, అత్యంత జుగుప్సాకరంగా, అత్యంత బాధాకరమైన రీతిలో ఈరోజు మేము రిమ్స్ హాస్పిటల్లో అతన్ని పరామర్శించబోతే అతను పడుతున్న ఇబ్బంది, అతని తగిలిన దెబ్బలు చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. మానవ సమాజమే ఖండించాల్సిన విషయం ఇది. అందున ఈరోజు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు అలా జరగడం, అది కూడా బీసీ వర్గానికి చెందిన వ్యక్తికి. ఈ రాష్ట్రంలో, ఈ సమాజంలో నిమ్న వర్గాలకు, అట్టడుగు వర్గాలకు న్యాయం చేయాలనే తపనతో ఏ తెలుగుదేశం పార్టీ అయితే స్థాపించారో మాన్యశ్రీ నందమూరి తారక రామారావు గారు ఏ తపనతో అయితే ఆ పార్టీని అద్భుతమైన రీతిలో ముందుకు తీసుకెళ్తున్నారో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అట్లాగే యువనేత లోకేష్ లోకేష్ బాబు గారు కానీ ఏ ఏ ఏ పద్ధతిలో ఏ తపనతో అయితే ఈ పార్టీ నడిపిస్తున్నారో, ఏ వర్గాలకైతే న్యాయం జరగాలని పరితపిస్తున్నారో ఆ వర్గాలకు ఈరోజు అన్యాయం జరిగే పరిస్థితి. కొంతమంది వైసీపీ గూండాలు, వైసీపీ పార్టీకి చెందిన కొంతమంది గూండాయిజం ఈ మండలంలో పెచ్చు పెచ్చు మీరుతోంది. ఇంతకుముందు ఐదు సంవత్సరాలు కూడా తెలుగుదేశం పార్టీని బెదిరించి తెలుగుదేశం కార్యకర్తలను ఇళ్లలోంచి బయటికి రాకుండా బెదిరించే పరిస్థితి అది ఇప్పుడు కూడా కొనసాగుతోంది. పూర్తిగా ఈ గూండాయిజాన్ని, ఈ దొరతనాన్ని ఖచ్చితంగా అడ్డుకట్ట వేస్తాం. గత రెండు రోజులుగా నేను ఈ ఒంటిమిట్ట సిఐ గారితో కావచ్చు, ఎస్ఐ గారితో కావచ్చు, అట్లాగే ఈరోజు రిమ్స్ హాస్పిటల్ నుంచి మన కడప జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ గారితో కావచ్చు, ఈరోజు కూడా నేను మాట్లాడా. ఖచ్చితంగా పోలీసు వారి ఆధ్వర్యంలో ఈ గూండాయిజానికి అడ్డుకట్ట వేస్తాం. వైసీపీ నాయకులు ఎవరైతే పెచ్చు మీరి, ఎవరైతే గూండాయిజానికి తార్కాణంగా ఇక్కడ ఉన్నారో, ఎవరైతే జనాలను దోచుకోవడానికి అలవాటు పడ్డారో మీ సంగతి తెలుస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము చాలా శాంతి కాముకులం. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ గల పార్టీ, కార్యకర్తలను ఒక క్రమశిక్షణతో ఒక పద్ధతితో నడిపిస్తోంది. ఆ క్రమశిక్షను చేతగాంతనంగా తీసుకోవద్దని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మేము రౌడీజం చేయడం మొదలు పెడితే మీరు అడ్రస్ ఉండరు ఈ ఊళ్ళ ఊళ్ళల్లో. ఒంటిమిట్ట మండలంలో మీరు తలదాచుకోవడానికి ప్లేస్ ఉండదు. అది ఒక్కసారి గుర్తుంచుకోవాలా. అంత దారుణంగా ఒక మనిషిని ప్రాణం పోయే రీతిలో కొట్టారంటే ఎంత అన్యాయమైన పరిస్థితి ఉందో అర్థం చేసుకోవాలా. సభ్య సమాజం మొత్తం దీన్ని ఖండించాల్సిన విషయం, పార్టీలకు అతీతంగా ఖండించాలా. పోలీసు వారు అత్యంత వేగంగా దర్యాప్తు చేసి ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో నలుగురు, వారి మీద కఠినంగా శిక్ష పడేలా దర్యాప్తు చేయాలా. వారిని వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించాలా. ఖచ్చితంగా ఆ బూట్స్ హరికి న్యాయం జరగాలని కూడా ఈ సందర్భంగా నేను పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తూ, ఇట్లాంటి సంఘటనలు పర్ర పునరావృతం కాకుండా పోలీసు వారు గట్టిగా చర్యలు తీసుకోవాలా. చట్టపరమైన చర్యలు తీసుకొని అన్ని పల్లెల్లో కూడా కార్యకర్తలకు భద్రత కల్పించే విధంగా ముందుకెళ్లాలని కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం. నేను ఒక్కటే చెప్తున్నా, తెలుగుదేశం నాయకుడిగా తెలుగుదేశం కార్యకర్తలందరికీ కూడా ఒకటే విన్నవిస్తున్నాం, ఎవ్వరూ ఎక్కడా భయపడద్దు, గూండాయిజాన్ని సహించే ప్రశ్నే వద్దు, మీకు తోడుగా మేముంటాం, ఖచ్చితంగా మీకు న్యాయం జరిగే విధంగా పోరాడతామని మరొక్కసారి బాధితుల పక్షాన వారికి అండగా ధైర్యం చెప్తూ, అట్లాగే రాబోయే రోజుల్లో ఏ ఇబ్బంది కలిగినా తెలుగుదేశం కార్యకర్తలకు ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు, ఏ స్థాయికైనా పోరాడతామని మరొక్కసారి తెలియజేస్తున్నా. అట్లాగే మనకి పక్కనే ఉన్న మాధవరం వన్లో నిన్న యూనిట్ ఇన్ఛార్జ్ అయిన తెలుగుదేశం పార్టీ యూనిట్ ఇన్ఛార్జ్ అయిన డాక్టర్ వీరభద్రుడు గారి ఇంట్లో కూడా దొంగతనం జరిగింది. పట్ట పగలు పది గంటలకు కూడా దొంగతనం జరిగే పరిస్థితి ఉందంటే ఒక్కసారి అర్థం చేసుకోవాలా. చాలా దారుణమైన పరిస్థితి. ఒక డాక్టర్ అయినా పది మందికి మేలు కోరే వ్యక్తి, సమాజంలో ఒక ఉత్కృష్టమైన రాజకీయాలు చేసే వ్యక్తి, పది మందికి ఉపయోగపడే డాక్టర్ అయినా ఆయన ఇంట్లో పట్టపగలే పది గంటలకు ఒక దొంగతనం జరగడం నిజంగా ఇది చాలా దారుణం. సమాజం ఎటువైపు పోతుందో కూడా బాధపడాల్సిన పరిస్థితి ఇది. అందరూ కూడా ఇది కూడా ఖచ్చితంగా అతి త్వరలో పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అతి త్వరలో ఈ కేసును కూడా ఛేదించి రెండు లక్షలకు పైగా డబ్బు, ముప్పై ఐదు నలభై తులాలకు పైగా బంగారం, చాలా ఘోరమైన విషయం ఇది. ముప్పై ఐదు నుంచి నలభై లక్షల రూపాయలు విలువ చేసే ఆభరణాలు కావచ్చు, డబ్బు కావచ్చు, ఆయన ఇంట్లో దోపిడీ గురి గురైంది, దొంగతనానికి గురైంది. అవి ఖచ్చితంగా వచ్చే ఒకటి రెండు రోజుల్లో పోలీసు దర్యాప్తులో బయటపడాలా. పోలీసులు కూడా మేము ఒకటే అడుగుతున్నాం, ఒకటే కోరుతున్నాం, దయచేసి పూర్తిగా వారికి అన్ని రకాల దర్యాప్తులకు సహకరించి వారికి ఆ బంగారం కావచ్చు, ఆ డబ్బులు కావచ్చు వెనక్కి వచ్చే విధంగా దొంగలు పట్టుకొని కఠినంగా శిక్షించమని మరొక్కసారి కడప జిల్లా ఎస్పీ గారికి, అట్లాగే మన ఒంటిమిట్ట సిఐ గారికి కూడా మరొక్కసారి వేడుకుంటూ విజ్ఞప్తి చేస్తూ, బాధితులందరికీ మేము అండగా ఉంటాం. తెలుగుదేశం పార్టీ మీద తరపున అభయమిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.